ఈ సైకో పాలనలో ఇట్లా అది ఇది అని చెప్పేసి పేదోడు, దళితుడు, బలహీనుడు 100 స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఉద్యోగి తప్పు, అధికారి తప్పు. ఇక్కడ తప్పుని కవర్ చేసే మీడియా, తప్పుని కవర్ చేసే ప్రచారం ఎవడు గొప్పోడైతే వాడే. కాబట్టి వీళ్ళకి ఆ భయం ఏం లేదు. ఇంకోటి, తాగితేనే చస్తారు, ఇది తాగితే తొందరగా చస్తారా, అది తాగితే తొందరగా చస్తారా? ఇప్పటికీ వాస్తవంగా ఈ కేసు డీవియేషను లేకపోతే అతన్ని కాపాడే పని ఆల్రెడీ జరుగుతుంది.
అవును.
జయచంద్రారెడ్డికి సంబంధం లేదని జనార్దన్ రావుతో చెప్పించారు.
అతను చెప్పించారు.
Then అతన్ని కాపాడారు.
జోగి రమేష్ని ఇరికిచ్చారు.
జోగి రమేష్ని ఇరికిచ్చినా అదేం పెద్ద ఇష్యూ కాదు.
అదే అదే.
కాకపోతే కొన్ని రోజులు పోలీస్ ఇబ్బంది, సైకలాజికల్ ఇబ్బంది ఫేస్ చేస్తాడు అతను. బట్ ఇంకొక పాయింట్ ఏం చేస్తున్నారు వీళ్ళు, అది ఎప్పుడైతే ఆ వీడియో బయటకు వచ్చిందో దాని ఆధారంగా కేసు సగం లేచిపోయినట్టు. దాంతోపాటు ఆ వాట్సాప్ చాటు నువ్వు పోలీస్ కస్టడీలో ఉండగా అది బయటకు వచ్చిందంటే then అది కూడా కేసు వీగిపోవడానికి కారణం. అతను రేపొద్దు జనార్దన్ కాపాడే కాన్సెప్ట్. ఇంకోటి ఏం తీసుకొచ్చారు, అది కల్తీదే కానీ చంపదగినంత తీవ్రత లేదు దాంట్లో అనగానే ఓకే ప్రాణాంతకం కాదు కదా, ఓకే ఇందులో ఇది కూడా అతనే ధృవీకరించలేదు కదా, అది సరిగ్గా చెయ్యరు.
హ్మ్. ఆహా! మళ్ళీ అదొకటి. హ్మ్. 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 గొడవలు. అలా అయితే చేసుకోవచ్చా కల్తీ? హ్మ్. హ్మ్.
రేపు పొద్దున విచారణ డైవర్షన్ వైపుకి ఎప్పుడైతే నువ్వు పార్టీ వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తావు కేసు ఆటోమేటిక్ కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్. అంటే ఏదో విషయంలో లిక్కర్ స్కామ్ అనో, నకిలీ లిక్కర్ తయారీ అనో బురద జల్లేస్తా ఉంటే అది క్లీన్ చేసుకోవడమే సరిపోద్దా వైసీపీకి ఇంకా?
అట్లేం లేదు.
ట్రాపు?
వీళ్ళకి ఒకటేంటంటే వీళ్ళకి నెగిటివ్ వస్తున్నప్పుడల్లా దాన్ని